మండలం కర్థనుర్ గ్రామంలో నేడు పంచాయతీ కార్యదర్శి నీలిమ ఆధ్వర్యంలో గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ అధికారి గోవింద్ రామ్ విచ్చేసి గ్రామ అభివృద్ధి గురించి, గ్రామ ప్రజల సమస్యల గురించి తెలుసుకొని పర్యావరణాన్ని కాపాడేలా మరియు ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ వస్తువులు వాడరాదు అని ఇంటింటికి మంచినీరు, గ్రామ పరిశుభ్రత, పారిశుద్ధ్యం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ భాగ్యలక్ష్మి, ఉప సర్పంచ్ కుమార్, వార్డు సభ్యులు, ఈవో నీలిమ, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
మనం చేసినవి ఇందులో కొత్త పాయింట్లు ఏం లేవు. శానిటేషన్ 100% మనకు ఉంది. శిథిలావస్థలో మన రెగ్యులర్ వర్క్లో అంటే మనం చూసి మనం అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. ఎక్కడైనా చెత్త చెదారం ఒకరోజు డ్రై డే పెట్టుకోమంటున్నారు కదా, అది కూడా వన్ డే టోటల్ తడి చెత్త, పొడి చెత్త అవన్నీ డోర్ టు డోర్ విజిట్ చేసి ఖచ్చితంగా దాన్ని కూడా సహకరిద్దాము. పీఓ లీడర్స్, మహిళా సంఘాల మహిళలను కూడా అందరం తీసుకొని ప్రతి ఒక్క ఇంట్లో శానిటేషన్ పరంగా రేపు వెళ్తున్నాము అంటే ఈ రోజే చూసుకునే విధంగా చూసుకోమని చెప్తే, ఎందుకంటే మహిళలే ఎక్కువ మటుకు చెత్త యూజ్ చేసేది కాబట్టి ఎవరింటి దగ్గర వాళ్ళు నీట్గా పెట్టుకుంటే మనకు పెద్దగా ఎక్కువ డోర్ టు డోర్ తిరగాల్సిన అవసరం ఉండదు. ఊరంతా ఒకరోజు చెక్ చేసుకుంటే సరిపోతుంది.
కార్యక్రమాన్ని నారాయణ గారికి, నాతోటి వార్డు మెంబర్లకి వాట్సాప్ చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు కూడా మనమందరం కలిసి సార్కు సహకరించి మనం సార్కు కూడా మంచి పేరు తెచ్చిపెట్టాలి మన గ్రామం నుంచి అని చెప్పేసి తెలియజేసుకుంటూ అని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఇంకొక విషయం ఏంటంటే మీకు తెలిసిన విషయమే, మన గ్రామ అవార్డు వచ్చింది, state level award వచ్చింది, స్టేట్ లెవెల్ వచ్చింది, డిస్ట్రిక్ట్ లెవెల్ కాదు స్టేట్ లెవెల్ వచ్చింది.
State level sanitation పరంగా.
సరే, మరి ఈ యొక్క శానిటేషన్, స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో కూడా అవార్డు రావాలి, ఆ విధంగా పనిచేయాలి మనం. కాబట్టి దీంట్లో కూడా ఒక అవార్డు తీసుకోవాలి. సో దోమలు తయారైతే, ఈగలు తయారైతే మనకు దోమలు కరిస్తే జ్వరాలు వస్తాయి, హాస్పిటల్. సో ఇవన్నీ ఇబ్బందులు. సో ప్లాస్టిక్ను మనం నిషేధించేటువంటి దినం కూడా ఒకరోజు మనం చేసుకుంటాం. సో యూత్ డే అంటే ఆ రోజు యూత్ అందరు కూడా గర్ల్స్ అంటే లేడీస్ జెంట్స్ కానీ గర్ల్స్ బాయ్స్ కానీ అంటే ఆట పోటీలు పెట్టడం, సో వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం, వాళ్ళకు ఏమైనా జాబ్స్ లేకపోతే మరి ఏదన్నా గవర్నమెంట్ ద్వారా ఏదన్నా వాళ్ళకి సహాయం అందిస్తే వాళ్ళు ఏదన్నా స్వయం ఉపాధి చేసుకుంటారా అనేటువంటిది కూడా మనం ఆ రోజు మాట్లాడుకోవడం జరుగుతుంది యూత్ డే రోజు. ఏమైపోతుందంటే భూమి యొక్క మట్టం తగ్గిపోయి సముద్ర మట్టం పెరగడం వల్ల భూమిపై శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
సో మనకు మనది మనం చూస్తున్నాం, ప్లాస్టిక్ పేపర్ కవర్లో తీసుకోవడం, తీసుకురావడం, దాన్ని పడేయడం. సో మురికి కాలువలు అలాంటివి ఆల్రెడీ కానీ వాడితే పెనాల్టీలు కూడా వేస్తారని మనకు తెలుసు, అయినా మనం వాడుతున్నాం. సో గ్రామంలో తీర్మానం చేయడం. సో ఇది మనం ప్లాస్టిక్ డే కూడా మనం చేస్తాం. ఆ రోజు ఊర్లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ వాడుతున్నారు, వాళ్ళని వాడొద్దని వాళ్ళకి చెప్పడం, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం. సో దానివల్ల మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, ప్లాస్టిక్ ఉండడం వల్ల ఇబ్బందులు ఏంటంటే అది చాలా గ్యాదర్ అయిపోతూ ఉంది భూమి మీద. అది గ్యాదర్ అయిపోయి అది ఎట్లా అంటే అది నశించేస్తా, అది నాశనం చేయలేని పరిస్థితికి వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే వాతావరణంలో వేడి ఎక్కువైపోతాం. వేడి ఎక్కువైపోయి పోవడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే మనకు ఎండగా ఉండడం, తర్వాత అకాల వర్షం రావడం, తర్వాత మనకు.